బైబిల్ మహాకావ్య కథలో మన ప్రయాణానికి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం చరిత్రలో కీలక క్షణంలోకి ప్రవేశిస్తున్నాం, అబ్రహాము పిలుపు. ఇక్కడే దేవుడు తన గొప్ప విమోచన యోజనను ఆవిష్కరించడం ప్రారంభిస్తాడు. ఇది ఒక మనిషి విధేయతతో మొదలవుతుంది. ఆదికాండము 11:27లో కథ కొనసాగితే, షేము వంశజుడైన అబ్రహాము భార్య సారాయితో ఊరు పట్టణంలో నివసించేవాడు. కానీ అబ్రాము జీవితం పట్ల దేవునికి పెద్ద ప్రణాళికలు ఉన్నాయి. ఆదికాండము 12:1లో ప్రభువు మాట్లాడుతూ, నీ దేశాన్ని, నీ జనులను, నీ తండ్రి ఇంటిని విడిచి నేను నీకు చూపించబోయే దేశానికి వెళ్ళు అని చెప్పాడు. ఒక క్షణం ఆలోచించండి, అబ్రహాము ఎలా అనిపించిందో. దేవుడు అతనికి తెలిసిన ప్రతిదాన్ని, అతని ఇంటిని, కుటుంబాన్ని, జీవన విధానాన్ని వదిలిపెట్టి తెలియని గమ్యస్థానానికి వెళ్ళమని అడిగాడు. అది విశ్వాసంలో గొప్ప అడుగు. కానీ ప్రభువు అబ్రహాంకు ఆజ్ఞ మాత్రమే ఇవ్వలేదు, అతనికి గొప్ప వాగ్దానాన్ని కూడా ఇచ్చాడు. రెండవ వచనం, నేను నిన్ను గొప్ప జనంగా చేయుదును, నిన్ను ఆశీర్వదించుదును, నీ పేరును గొప్పదిగా చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉండుదు. దేవుడు అబ్రహామును ఒక ఒడంబడిక సంబంధంలోకి, చరిత్రను మార్చే పవిత్ర భాగస్వామ్యంలోకి ఆహ్వానించాడు. అబ్రహాము స్పందన ఏమిటి? నాలుగవ వచనంలో ఇలా ఉంది, అందుకు అబ్రహాము ప్రభువు చెప్పినట్లు వెళ్ళిపోయెను. ఆ ఒక్క విధేయత చర్య అబ్రహాము జీవితాన్ని మలచిన విశ్వాసయాత్రను ప్రారంభించింది. అతను కనాను దేశం ప్రయాణించినప్పుడు ప్రభువు అతనికి ప్రత్యక్షమై ఆ దేశాన్ని అతని సంతానానికి ఇస్తానని వాగ్దానం చేశాడు. అబ్రహాము ఏమి చేశాడు? తనను పిలిచి ఆశీర్వదిస్తానని దేవునికి అబ్రహాము బలిపీఠం నిర్మించి ఆరాధించాడు. చూడండి, విశ్వాసం అనేది దేవుని వాక్యాన్ని బుద్ధిపూర్వకంగా అంగీకరించడం మాత్రమే కాదు, దానిపై చర్యకు సిద్ధంగా ఉండటం, మార్గం అనిశ్చితమైన విధేయతతో ముందడుగు వేయడం. దేవుని మంచితనాన్ని, విశ్వసనీయతను నమ్మిన హృదయానికి ఆరాధన సహజంగా ఉప్పొంగిపోతుంది. కానీ ఆ మలుపు వస్తుంది ఎందుకంటే ఆ దేశంలో కరువు వచ్చింది. ఈ సంక్షోభాన్ని ఎదుర్కొంటూ అబ్రాహాము ఈజిప్టుకు వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. ఇక్కడే మనం చూస్తాము, గొప్ప విశ్వాస వీరులు కూడా భయంతో, రాజీపడటంతో పోరాడవచ్చు. ఈజిప్టులోకి వెళ్లే ముందు అబ్రహాము సారాయికి ఈజిప్టు వారు నన్ను చంపి నిన్ను భార్యగా తీసుకుంటారని భయపడి నువ్వు నా సోదరిగా నటించమని అంటాడు.
ఒక క్షణానికి అతని యోచన పనిచేసినట్లే ఉంది. సారాయి కోసం ఫరో అబ్రహామును గౌరవిస్తాడు, కానీ దేవుడు అపహాస్యం చేయబడదు. నిజం బయటపడే వరకు దేవుడు ఫరో ఇంటికి తీవ్రమైన వ్యాధులను కలిగిస్తాడు. చివరికి అబ్రహాము అవమానంగా పంపించబడతాడు. భయం కూడా అత్యంత విశ్వాసవంతులైన విశ్వాసులను తప్పు నిర్ణయాలు తీసుకునేలా చేయగలదని ఇది మనకు గుర్తు చేస్తుంది. మన దృష్టిని దేవుని మీద నుండి తీసి మన ప్రణాళికలపై ఆధారపడితే తప్పకుండా సమస్యల్లో పడిపోతాము. శుభవార్త ఏమిటంటే మన వైఫల్యాల కంటే దేవుని కృప గొప్పది. మనము తలబడినప్పటికీ ఆయన తన వాగ్దానాలకు నిబద్ధంగా ఉంటాడు. అయితే అబ్రహాము కథ నుండి మనం ఏమి నేర్చుకోవాలి? మనం దేవుని స్వరాన్ని జాగ్రత్తగా వినాలి. ఆయన మనలను కొత్తదానికి పిలిచినప్పుడు మన జీవితాలకు ఆయన మంచి యోచన, ఉద్దేశ్యం ఉన్నాయని నమ్మవచ్చు. రెండవది, పరిస్థితులు భయంకరంగా కనిపించినా ఆయన వాగ్దానాలను నమ్మాలని మనము ఎంచుకోవాలి. దేవుని వాక్యం నిశ్చితమైనది మరియు మనం అడిగిన దానికన్నా, ఊహించిన దానికన్నా ఆయన అపారంగా, అధికంగా చేయగలడు. మూడవది, నిజమైన విశ్వాసం ఎప్పుడూ విధేయతకు దారి తీస్తుంది. దేవుని వాక్యాన్ని వినడమే సరిపోదు. అది ఖర్చుతో కూడుకున్నా లేదా అసౌకర్యంగా ఉన్నా కూడా మనం దానిని ఆచరించాలి. నాలుగవది, విశ్వాస జీవితం ఆరాధనతో గుర్తించబడాలి. దేవుని విశ్వాసనిష్ఠత మంచితనాన్ని గుర్తు చేసుకున్నప్పుడు మన హృదయాలు కృతజ్ఞత స్తోత్రంతో నిండిపోతాయి. చివరగా మనం మన భయాలను ధైర్యంగా ఎదుర్కోవడం నేర్చుకోవాలి. దేవుడు మనలను మన సౌకర్యవంతమైన ప్రాంతం నుండి పిలిచినప్పుడు ఆందోళనగా లేదా అనిశ్చితిగా అనిపించడం సహజమే, కానీ ఆయన మనతో ఉన్నారని, ఆయన పరిపూర్ణమైన ప్రేమ అన్ని భయాలను తొలగిస్తుందని గుర్తుంచుకోవాలి. మన బలహీనతలో దేవుని బలం పరిపూర్ణమవుతుందని తెలుసుకుని మన భయాలను నేరుగా ఎదుర్కొనవచ్చు. ఒక వ్యక్తిగత కథతో ముగిస్తాను. ఏళ్ల క్రితం నేను రొమేనియాకు వెళ్ళాను. అది కమ్యూనిస్టు పాలనలో ఉండే. తీవ్రమైన హింసను ఎదుర్కొన్న క్రైస్తవులకు అది ప్రమాదకరమైన సమయం. సాయంత్రం చర్చిలో నేను ప్రసంగించగా నా స్నేహితుడు అనువదించాడు. తర్వాత అతన్ని పల్లె దిగి ఒంటరిగా ఇంటికి వెళ్లేలా చేశాము. పాశ్చాత్యులతో అతను కనిపించడం ప్రమాదకరం. తరువాత రోజు తనను ఎవరో చీకట్లో అనుసరిస్తున్నారని గ్రహించినప్పుడు భయం తన హృదయాన్ని పట్టిపడిందని, కానీ ఆ సమయంలో పవిత్రాత్మ తనకు నీ భయాలను ఎదుర్కో అని చెప్పినట్లు అతను పంచుకున్నాడు. అతను ఆగి తిరిగి వెనక్కి చూసి తనను అనుసరిస్తున్న వ్యక్తి వైపు నడవడం ప్రారంభించాడు. వ్యక్తి భయపడి పారిపోయాడు. ఆ రాత్రి నా స్నేహితుడు శక్తివంతమైన నిజాన్ని తెలుసుకున్నాడు. విశ్వాసంతో భయాలను ఎదుర్కొంటే అవి మనపై శక్తిని కోల్పోతాయి. నా స్నేహితుడా, నీ జీవితంలో దేవుని పిలుపును పూర్తిగా స్వీకరించడాన్ని ఏ భయాలు నిన్ను వెనక్కి లాగుతున్నాయి? ఏ విశ్వాసపు అడుగు వేయమని ఆయన ఆహ్వానిస్తున్నాడు? నీవు ఒంటరిగా లేవని గుర్తుంచుకో. అబ్రహామును పిలిచిన అదే దేవుడు.
ప్రతి అడుగులో నీతో ఉన్నాడు. ఆయన హృదయాన్ని నమ్ము, ఆయన స్వరాన్ని విను. ఆయన నీ జీవితంతో అందమైన కథను రాస్తున్నప్పుడు ఆశ్చర్యంతో చూడు. విశ్వాస ప్రయాణం ఎప్పుడూ సులభంగా ఉండదు, కానీ అది విలువైనదే. మన భయాలను నమ్మకంతో మార్పిడి చేసుకుని దేవుడు మన కోసం సిద్ధం చేసిన సాహసయాత్రలో ధైర్యంగా ముందుకు అడుగు వేయిదాం. ఎందుకంటే ఆయన మన విశ్వాసానికి రచయిత. ఆయన మనలో ప్రారంభించిన మంచి పనిని పూర్తి చేయడంలో నమ్మకంగా ఉంటాడు. ఆమెన్.